నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. మనము మన బిడ్డలకి మన చేతితో గోరు ముద్దలు మనము పెట్టకపోతే వారు శ్రేష్టమైన వాటిని ఎలా తింటారు? చిన్న బిడ్డలకు వాళ్ళకి తెలియదు, ఏది మంచి ఆహారమో వారికి తెలియదు, ఏది మంచి పానీయమో వారికి తెలియదు. మన చేతులలో నుండి మనము గుప్పిలి విప్పి మన చేతులలో నుండి మనము మంచి మంచి పదార్థములను మన చేతుల్లో నుండి మన బిడ్డలకు పెడుతున్నాం. వారు ఆరోగ్యముగా ఉండాలి, వారు తృప్తిగా ఉండాలి, వారు సంతోషముగా ఉండాలి, వారు ఆనందముగా ఉండాలి అని మన బిడ్డలకు మన చేతితో పెడుతున్నాం. ఒకసారి మీరు ఒక చేదు కాకరకాయని తీసుకొని ఆ చేదు కాకరకాయని నీ చేతితో పెట్టండి పిల్లలకి. తింటారా? తింటారా? తినరు. మనిషి జీవితము కూడా చేదైన అనుభవాలు, దుఃఖమునకు లోనయ్యే అనుభవాలు, కష్టాలకు లోనయ్యే అనుభవాలు దేవుడు మనకు ప్రవేశపెడితే మనము తీసుకోగలుగుతామా? అది మనకు సంతోషకరమా? కాదు. కానీ దేవుడు అలాంటివి మనకు ప్రవేశపెట్టనే పెట్టడు. కష్టాలు బాధలు దేవుడు మనకు ఎంత మాత్రము, మన బిడ్డలకు మనం కష్టపడాలని కోరుకుంటామా? లేదు. మరి దేవుడు ఎందుకు కోరుకుంటాడు? దేవుడు మనకు కూడా ఏం చేయాలనుకుంటున్నా అంటే గుప్పిలి విప్పగా మనము మంచి పదార్థములను తిని తృప్తిపరచబడదాము. దేవుడు పెడుతున్నాడు గుప్పిలి విప్పి, దేవుడు పెడుతున్నాడు గుప్పిలి విప్పి. మన గుప్పిలి మనము దేవుని కొరకు విప్పినప్పుడు దేవుని యొక్క గుప్పిలి మన కొరకు విప్పుతాడు. గుప్పిలి చాలా ప్రాముఖ్యమైనది. గుప్పిలి ఇప్పుడు మన చేతిలో ఏదో ఒక ధనమును పెట్టుకున్నాం, దానిని బలముగా గుప్పిలితో ఇలా బిగించేము. ఏ వ్యక్తి అయినా తీసుకోవటానికి ప్రయత్నము చేస్తే లోపల ఉన్నదాన్ని తీసుకోగలుగుతాడా? లేదు. ఎందుకంటే నీవు బలంగా గుప్పిలిని మూసేవు కాబట్టి లోపల ఉన్నదానిని వాడు తీసుకోలేడు. అదే నువ్వు గుప్పిలి విప్పిట్లాగా ఇవ్వు, వాడు తీసుకుంటాడు కదా, చిన్నపిల్లలు తీసుకుంటారు కదా. దేవుడు కూడా అంతే. దేవుడు బలంగా గుప్పిలు బిగించి ఉంచట్లేదు. ఆయన కానీ గుప్పిలు బిగిస్తే మంచి పదార్థాలు మనం తినలేము, మంచి ఆహారం మనం తినలేము, మంచి ఈవులను దేవుని దగ్గర మనము పొందుకోలేము. దేవుడు కూడా గుప్పిలిని ఇలా విప్పుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు గుప్పిలిని ఇలా విప్పి ఆ గుప్పిలిని మనకు సమృద్ధికరముగా సంతృప్తి చెందే మంచి పదార్థాలను తన చేతిలో నుండి మనకు పెడుతున్నాడు. దేవుని దగ్గరకు మనం ఎందుకు రావాలంటే మంచి పదార్థాలు అనుభవించడానికి రావాలి, మంచి ఈవులను పొందుకోవటానికి రావాలి, మంచి ఆశీర్వాదాలను పొందుకోవటానికి రావాలి. కానీ దేవుని దగ్గరికి నామకార్థముగా వస్తే ఏ ప్రయోజనము లేదు. లోకంలో ఒక సామెత చెప్పుకుంటాం కదా, తిక్కలోడు తిరణాలకు వెళ్తే వాడు ఎక్కటము సరిపోయింది, దిగటము వాడికి ఏ ఉద్దేశము లేదు, వాడికి ఏ ఆలోచన లేదు. కారణం వాడు తిక్కలోడు, వాడికి ఆలోచన శక్తి లేదు, వాడికి ఎటువంటి ఉద్దేశం లేదు. నేను ఒక మంచి బట్ట కట్టుకోవాలన్న ఉద్దేశం లేదు, నేను ఒక మంచి సంపదను సంపాదించుకోవాలన్న ఉద్దేశం లేదు. వెళ్తాడు వస్తాడు, వెళ్తాడు వస్తాడు. దేవుని దగ్గరకు కూడా అలా వస్తే ఒక ఉద్దేశం లేకుండా, ఒక ఆశ లేకుండా, ఒక కోరిక లేకుండా, దేవుని దగ్గర ఇది నేను పొందుకోవాలనే తృష్ణ లేకుండా నీవు దేవుని దగ్గరకు వస్తే దేవుని దగ్గర ఏం పొందుకుంటావు? అమ్మా అని ఆకలిస్తుంది అని పిల్లోడు అంటేనే నువ్వు అన్నం పెడతావు. అలా కాకుండా వాడు అడగకుండా నువ్వు పెడితే వాడు తీసుకుంటాడా? వాడు తీసుకోడు. ఎంత ఎంత నోటితో కుక్కినా వాడు వస్తాడే కానీ తీసుకోడు. దేవుని దగ్గరకు కూడా మనము ఒక కోరిక, ఒక ఆశతో దేవుడిని అడగాలన్న ఉద్దేశముతో రాకపోతే దేవుడు పెట్టేది మనం ఎలా తీసుకుంటాం? దేవుడు గుప్పిలి విప్పి నీకిచ్చేది నువ్వు ఎలా తిని తృప్తిపరచబడతావు? బైబిల్ గ్రంథంలో ఒక మాట చాలా స్పష్టంగా రాయబడుతుంది. నూట నలభై ఐదవ కీర్తనలో నూట నలభై ఐదవ కీర్తనలో పదహారవ వచనాన్ని మనం చదువుకుంటే, నూట నలభై ఐదవ కీర్తనలో పదహారవ వచనం మనం చదువుకుంటే, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చాలండి చాలండి, ఎంత చక్కనైన మాట. దేవుని గురించి భక్తుడు ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నీవు నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను నువ్వు తృప్తిపరుస్తున్నావు. మీ ఇంటిలో పెంచుకుంటున్న కోడి కోరికను దేవుడు తృప్తిపరుస్తాడు. మీ ఇంటిలో పెంచుకుంటున్న పశువుల కోరికను దేవుడు తృప్తిపరుస్తున్నాడు. నీ కోరికలను దేవుడు తృప్తిపరుస్తున్నాడు. నా కోరికలను దేవుడు తృప్తిపరుస్తున్నాడు. ఎలా తృప్తిపరుస్తున్నాడంటే గుప్పిలి విప్పి ఆయన చేతిలో మంచి పదార్థాలు ఉన్నాయి. ఆయన చేతిలో మంచి మంచి పదార్థాలు ఉన్నాయి, మంచి మంచి ఆహారము ఉన్నది, మంచి మంచి ఈవులు ఉన్నవి, మంచి మంచి ఆశీర్వాదాలు ఉన్నవి. ఆయన చేతులలో నుండి మనకు మన కోరికలన్నీ నెరవేర్చడానికి గుప్పిలి విప్పుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ నా కోరికలను దేవుడి దగ్గర నువ్వు తీర్చుకోవాలి అని అనుకుంటే, నా కోరిక ప్రభువా నువ్వు నెరవేర్చు అని దేవుడిని అడిగే వ్యక్తివైతే, నువ్వు దేవుని దగ్గరకు వచ్చి నీవు దేవుని యొక్క గుప్పిల నుండి పొందుకోవాలని కోరుకోవాలి. దేవుడు గుప్పిలి ఇప్పి మనకిస్తేనే మనము పొందుకుంటామని ఆలోచన చేయాలి. ఆశ కలిగిన ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాను అని అంటున్నాడు. ఏంటంట? ఆశ కలిగిన ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాను. ప్రభువా నేను ప్రార్థనలో బాగా ఎదగాలి ప్రభువా, ఆశ.
ప్రభువా నేను బాగా ప్రార్థన చేయాలి ప్రభువా ఆశ. ప్రభువా నేను బాగా పాటలు పాడాలి ప్రభువా అనే ఆశ. ప్రభువా నేను ప్రవచన వరం పొందుకోవాలి, నేను కృపావరములు పొందుకోవాలి, నాకు విశ్వాస వరము కావాలి అనే ఆశ. దేవుని సన్నిధిలో నీవు ఏ ఆశలు కలిగి ఉన్నావో ఆ ఆశలను దేవుడు తృప్తిపరుస్తాడు. ఆత్మ సంబంధమైన ఆశలను నువ్వు కలిగి ఉండాలి. శరీర సంబంధమైన ఆశలతో పాటు ఆత్మ సంబంధమైన ఆశలను కలిగి ఉంటే ఆ ఆశలను నెరవేర్చే దేవుడు గుప్పిలి విప్పి ఉన్నాడు. ఆయన గుప్పిలి విప్పితేనే నీ కోరిక నెరవేరుతుంది అని ఆలోచించు. నాకు ఉద్యోగం కావాలి, నాకు వివాహం కావాలి.